ప్రియమైన పిల్లలారా, ఈరోజు మనము గుడ్లు బంగాళదుంప కర్రీ తయారు చేసుకుందాం. కావలసిన పదార్థాలన్నీ కూడా రెడీ చేసుకున్నాం. తగినంత నూనె వేసుకొని గుడ్లను బాగా వేగనిద్దాం. బాగా వేగితే బాగుంటుంది కాబట్టి నేను కొద్దిగా తెల్లగా ఉండగానే తీసేసుకుంటున్నాను చూడండి. ఆ తర్వాత నూనెలో ముందుగా సిద్ధం చేసుకున్న పచ్చిమిర్చి వేద్దాం. ముందుగా వేసుకుంటే ఆ స్మెల్ కూర అంతటికీ పడుతుంది. ఇప్పుడు అందులో సిద్ధం చేసుకున్న ఉల్లిపాయలు అన్నీ కూడా వేసుకున్నాం. బాగా గోధుమ రంగులోకి వచ్చే వరకు వేపుకున్న తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసి ఇవి కూడా బాగా రెండు కూడా మెత్తగా దగ్గరికి వేగే వరకు కూడా చిన్న మంటలో పెట్టి వేగనిద్దాం. శుభ్రంగా కలుపుకుందాం. అన్నీ కూడా మొత్తం పదార్థాలన్నింటినీ నూనెలో కలుపుకొని తరువాత తగినంత ఉప్పు వేసుకుందాం. తగినంత కారము కూడా వేసుకుంటాం చూడండి. కూరకి సరిపడా కారం, సరిపడా ఉప్పు వల్లే రుచి కలుగుతుంది. అది మాత్రం మీరు అందరూ కూడా గ్రహించాలి. చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఆ తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న మసాలా కూడా చిటికెడు వేసుకొని ఈ పదార్థాన్ని అంతటినీ బాగా కలుపుకుందాం. కలుపుకొని చిన్న మంటలో పెట్టుకొని దీని మీద ఒక మూత పెట్టి కొంచెంసేపు బాగా వేగిన తరువాత ముందుగా సిద్ధం చేసుకుని ఉడికించి సిద్ధం చేసుకున్న బంగాళదుంపలు, గుడ్లు వేసుకుని ఆ మిశ్రమంలో వేసి బాగా కలుపుదాం చూడండి. ముక్కలు బాగా పట్టేలా, గ్రేవీ అంతా ముక్కలు పట్టేలా బాగా కలుపుకుందాం. కలుపుకొని ఈ పదార్థమును సిమ్ములో పెట్టి దాని మీద మూత పెట్టి అలా మగ్గనిద్దాం. మగ్గిన తరువాత తగినన్ని నీళ్ళు వేసుకుందాం. బాగా కలుపుకొని దీనిని మనము చిన్న మంటలో పెట్టుకుని ఉడకనిద్దాం. నూనె నీరన్నీ కూడా శుభ్రంగా ఇంకిపోయి నూనె తేలే వరకు కూడా మనము దీన్ని ఉడకనివ్వాలి. ఈ పదార్థములంతటినీ కూడా శుభ్రంగా ఉడుకుతుంది చూడండి మిత్రులారా. చక్కటి కూర, గుడ్లు బంగాళదుంప కూర రెడీ అవుతుంది. పిల్లలకి, కుటుంబానికి అంతటికీ కూడా మంచి ఆరోగ్యవంతమైన కూర మనం రెడీ చేసుకున్నాం. దీనిని తగినంత అన్నములో ఒక గుడ్డు, కొద్దిగా బంగాళదుంప కూర కూడా వేసుకొని తిని ఎలా ఉందో చెప్తాను. రెడీగా.